అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలో విద్యారంగానికి సంబంధించి ఓ విశేషమైన కార్యక్రమం ఘనంగా జరిగింది. కడప రోడ్డు సమీపంలో ఉన్న వీఆర్ టెక్నో స్కూల్ తమ ప్రథమ వార్షికోత్సవాన్ని అత్యంత ఉత్సాహభరితంగా నిర్వహించింది. విద్యా ప్రమాణాలు, ఆధునిక బోధనా విధానాలతో తక్కువ కాలంలోనే గుర్తింపు పొందిన వీఆర్ టెక్నో స్కూల్ తమ తొలి వార్షికోత్సవాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు, అతిథుల సమక్షంలో పండుగ వాతావరణంలో జరుపుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవగుడి సినిమా హీరో అభినవ్ సూర్య హాజరయ్యారు. విద్యార్థుల ప్రతిభను చూసి ఆనందం వ్యక్తం చేసిన ఆయన, భవిష్యత్తును తీర్చిదిద్దే స్థలం పాఠశాలే అని పేర్కొన్నారు. చిన్న వయసులోనే సాంకేతిక పరిజ్ఞానం, విలువలతో కూడిన విద్య అందించాల్సిన అవసరముందని అన్నారు. పాఠశాల వ్యవస్థాపకులు వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వార్షికోత్సవ కార్యక్రమం ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతో సందడిగా సాగింది. విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, పాటలు, చిన్న చిన్న నాటికలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తమ పిల్లల ప్రతిభను ప్రత్యక్షంగా చూసిన తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యాన్ని అభినందిస్తూ వీఆర్ టెక్నో స్కూల్ అందిస్తున్న విద్యా పద్ధతులపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పాఠశాల నిర్వాహకులు మాట్లాడుతూ, భవిష్యత్తులో మరింత నాణ్యమైన విద్యతో పాటు టెక్నాలజీ ఆధారిత బోధనకు ప్రాధాన్యమిస్తామని తెలిపారు. విద్యార్థులను కేవలం మార్కులకే పరిమితం చేయకుండా వారిలోని ప్రతిభను వెలికితీయడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. మొత్తంగా అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో వీఆర్ టెక్నో స్కూల్ ప్రథమ వార్షికోత్సవం విద్యా వినోదాల సమ్మేళనంగా ఘనంగా నిర్వహించబడింది. SPURTHI INDIA NEWS, అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ నుంచి. Stay tuned, SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
పదము చెప్పినా ఓ మాట్లాడిన వెంటనే విద్యార్థి రాస్తాడు. ఇంటర్మీడియట్ ఇంజనీరింగ్ కూడా రాయనున్నటువంటి స్థాయిలో నా పిల్లలు రాస్తారు. కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చూపిస్తాం పెద్దలకు మీటింగ్ అయిన తర్వాత బోర్డు మీద వేసి. తర్వాత నాకు మాట్లాడడం, ఇంగ్లీష్ మాట్లాడడం ఒకరోజు నాకు రాదు. దాన్ని ఈరోజు వేల మంది ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళకు కూడా నా ఇంగ్లీష్ క్వశ్చన్ వేస్తుంది. ఈ బిడ్డ మాట్లాడుతుంది, ఈ బిడ్డ వేసే క్వశ్చన్స్ కానీ, ఈ బిడ్డ వేసే స్ట్రక్చర్ కానీ, ఒక చిన్న క్వశ్చన్, రేపు నేను హైదరాబాద్కు వస్తాను, రేపటికి నేను హైదరాబాద్కు వస్తాను, మీకు మీరే క్వశ్చన్లు వేసుకోవచ్చు ఎవరైనా సరే. అలాంటి ప్రశ్నలను కూడా అలవోకగా మా ఇన్స్టిట్యూషన్ లో కొన్ని వేల మంది విద్యార్థులు గత కొన్ని సంవత్సరాలుగా ఇంగ్లీష్ తోనే ఎంతో స్థాయికి వెళ్ళడం జరిగింది.
అంటే కొంత విఆర్ మేనేజ్మెంట్ కి
మా స్కూల్కే కాదు, మీ శ్రద్ధ.
పిల్లలు కూడా మీ మీద మీ పేరెంట్స్ ఎన్నో కలలు కంటుంటారు, ఆశలు పెట్టుకుంటారు కాబట్టి.
అవశిష్యతే. ఏ విద్యనైతే మనము
ఎంత మంచి స్నేహితులు అంటే మేము ఎవరన్నా మాట్లాడేటప్పుడు మాత్రమే వెంకటరామరెడ్డి అంటాను ఆయన.
ఎటువంటి పదము చెప్పినా ఓరల్ మాట్లాడిన వెంటనే విద్యార్థి రాస్తాడు.